హ్మ్.
అంటే చెప్పలేం వాలంటీర్లు అది ఎంతవరకు అంటే వాలంటీర్లకు ఏం భరోసా వస్తుందంటే రేపొద్దున తెలుగుదేశం వచ్చాక వ్యవస్థ ఉంటుంది కానీ తమను ఉంచుతారా లేదా అన్నది డౌటే.
అంతే. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాలంటీర్లకు పూర్తి భరోసా రాదు.
హ్మ్.
దాన్నే ఇప్పుడు ఈయన క్యాష్ చేసుకుంది.
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ వద్దన్న ఆయన వాలంటీర్ వ్యవస్థకు పదివేలు ఇస్తానన్నాడంటే ఏంటన్నట్టు, తద్వారా నాది ఫాలో అవుతున్నాడు చంద్రబాబు అనేది చూపించాడు.
హ్మ్. అంటే అలా సంతోషించడం ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు? లేదంటే నా ముందు ఒక సవాల్ తీసుకొచ్చి పెట్టారు పదివేలు ఇస్తానని, రేపొద్దున నేను కూడా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తాను తొలి సంతకం అదే చెప్పారు కాబట్టి ఆయన కూడా ఆ సందర్భంగా రేపు మేనిఫెస్టోలోనో ఎక్కడో నేను కూడా వాలంటీర్లకు పదివేలు ఇస్తాను లేదంటే ఎనిమిది వేలు ఇస్తానని ఏమన్నా చెప్పాల్సిన ఒక ఛాలెంజ్ ముందు పెట్టలేదా సవాల్?
ఖచ్చితంగా ఒక మామూలు బయట పర్సన్గా మనకైతే అట్లా అనిపిస్తుంది.
హ్మ్.
కానీ నాకు నేను అబ్జర్వ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఫార్ములా లేకపోతే చంద్రబాబు నాయుడు ఫార్ములా చూసి చంద్రబాబుకి ఈ ప్రాబ్లం వద్దండి మీరు హామీ ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తాడు ఆయన.
అవును. హ్మ్.
ఇతను అట్ట సచ్చిన ఇవ్వడు. ఇతని దగ్గర ఉన్న అధికారులు కానీ వాళ్ళతో నేను కొంతమందితో మాట్లాడిన దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఇతను అసలు ఇతన్ని దాన్ని ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేయడం కాదు, జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేయడం కష్టం.
కంట్రోల్ చేయడం కష్టమా? హ్మ్. కన్విన్స్ చేయడం. హ్మ్.
అతను ప్రతిదానికి
హ్మ్.
ఏది దాన్ని ఏమంటారంటే చిల్లర కొట్లు లెక్కే చూస్తాడు.
హ్మ్.
నా దగ్గర ఎంత ఉంది డబ్బులు ఇప్పుడు రాష్ట్రంలో, ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం ఇంత తప్పు వస్తుంది, దీని ప్రకారం నేను ఈ స్కీమ్ పెడుతున్నానని పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఎంతొస్తది? హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా మిగల్చడు, పెట్టే ఖర్చు పెట్టేసేటక్కలే వేస్తాడు.
స్కీమ్‌లన్నీ. హ్మ్.
ఈవెన్ అప్పుతో కూడా కలిపిన కౌంట్ వేస్తాడు.
హ్మ్.
అప్పు తప్పని ఇతనేం ఫీల్ అవ్వడు.
హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే పేదవాడికి సంబంధించి మనం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేద్దాం.
హ్మ్.